Welcome to JANABHERI NEWS. మేమంతా సిద్దం ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్య నేతల్లో ఫుల్ జోష్. ప్రచారంలో తమకు వస్తున్న ఆదరణ. గుంటూరు జిల్లా నియోజకవర్గం పరిధిలో బుధవారం 3వ డివిజన్ బాలాజీ నగర్ 10వ లైన్ కార్పొరేటర్ ఆఫీసు ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ పోలవరపు జ్యోతి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నూరి ఫాతిమా మాట్లాడుతూ 175కి 175 స్థానాలు గెలవడం సులువైన పని కాదని, కానీ ప్రజలపై నమ్మకం తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే 175కి 175 స్థానాలు గెలిపిస్తుందని ఆమె వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో నియోజకవర్గంలోని ప్రజలకు 10% కూడా సంక్షేమ పథకాలు అందలేదని, తమ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక తూర్పు నియోజకవర్గం ప్రజలకు 98% సంక్షేమ పథకాలు అందాయని ఆమె పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో తమ విలువైన 2 ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు నూరి ఫాతిమాకు రెండో ఓటు గుంటూరు ఎంపీ అభ్యర్థి అయిన కిలారి వెంకట రోశయ్యకు వేసి గెలిపించాలని ఆమె కోరారు. కార్యక్రమంలో తోట ఆంజనేయులు, సాదం కోటేశ్వరరావు, అల్లం అంకమ్మరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా, మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదించండి, తోడుండండి అమ్మా. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి ఎన్నికల ప్రచారంలో గుంటూరు తూర్పులో 3వ వార్డు బాలాజీ నగర్లో తిరగటం జరుగుతుంది. ఎమ్మెల్యే ముస్తఫా గారి లక్ష్మీనగర్, అలాగే ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే మరి వార్డు కార్పొరేటర్ జ్యోతి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరం కలిసి, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళం కలిసి ప్రతి గడపకి వెళ్తున్నాము. గడప గడపకి ఒకే మాట, ఒకే నోట నుంచి ఒకే మాట వస్తుంది, జగనన్నే మా నమ్మకం, మేము జగనన్న వెంటే ఉన్నాము అని చెప్పి. మరి చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలే కాదు, ఈ ఒక రాజకీయ నాయకుడు గెలిస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్టేట్లో ఎలా చూపించారో, గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారు కూడా అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే తనంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూసుకుంటే 3వ వార్డులో ఎక్కువగా slum areas, in and around slum areas ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా 7 కోట్ల వరకు మరి నిధులు మరి ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటర్ పాయింట్, వాటర్ సప్లై ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. ప్రగతి నగర్ కానీ లేకపోతే రాజు గృహ కల్పన కానీ ప్రతి ఒక్కటి కూడా ఇన్ అండ్ అరౌండ్ మీకు చూసుకుంటే ఎక్కువగా వాళ్ళందరికీ మంచి రోడ్స్ కానీ అన్ని వేయడం జరిగింది. డెవలప్మెంట్ అంటే రోడ్స్, డ్రైన్సే కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. ఏ విధంగా అనంటే సంక్షేమం ప్రతి కుటుంబానికి ఇచ్చి ఈ రోజు పేదరికం అనేది మీరు చూసుకుంటే పేదవాళ్ళు 12% నుంచి 6% వెళ్ళారు. అంటే 100లో 12 మంది ఉండేవాళ్ళు పేదవాళ్ళు, ఈ రోజు 6కి దిగారనంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత వల్లే ఈ రోజు ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక మాట చెప్తాను, పెమ్మసాని గారు ఒకవేళ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మేము గెలిచిన తర్వాత ఒకవేళ సిఏఏకి యూసీసీకి మద్దతు ఇస్తే మేము రాజీనామా చేస్తామంటున్నారు. అన్న, మీరు రాజీనామా చేయాలని అనుకుంటే మళ్ళీ ఎందుకు రాజకీయాల్లో వచ్చారు? దానికి నేను ఒకే మాట అంటున్నారు, ఒకవేళ మీరు సిఏఏ ఎన్ఆర్సీకి మీరు వ్యతిరేకంగా ఉంటే దాని స్టేట్మెంట్ ఇచ్చి పార్టీలోంచి బయటికి రండి, అప్పుడు బాగుంటుంది. దానికి ముందు మీరు ఈ మాటలు వచ్చిన తర్వాత, చేసిన తర్వాత, మేము గెలిచిన తర్వాత ఏడుగురితో, నాతో సహా ఏడుగురితో మేము రాజీనామా చేస్తానని చెప్పటం మీకు నిజంగానే ప్రజలు ఇంకా నమ్మరు. ఎందుకనంటే మీ పార్టీలో ముగ్గురు ఎంపీలు ఉంటే ఇద్దరు ఎంపీలు దానికి మద్దతు తెలిపారు. మరి దానికి ఒక్కసారి మీరు వివరణ తీసుకొని ఏదైనా మాట్లాడండి. స్లిప్పుల్లో ఉన్నది మీరు మాట్లాడకండి, ఎందుకంటే స్లిప్పులు అన్నీ కరెక్ట్ కాదు. మీరు జస్ట్ ఏంటంటే ఫోకస్ అవడానికి మాత్రమే వాళ్ళు స్లిప్పులు రాసిస్తారు, దానికి మించి ఇంకా లేదు. అలాగే గుంటూరు తూర్పులో మీరు చూసుకుంటే నజీర్ గారు ఏమంటున్నారంటే ఒక్క అవకాశం ఇవ్వండి నాకు అని మరి అడుగుతున్నారు. అన్న, ఎందుకు ఒక్క అవకాశం ఇవ్వాలో మీరు ఒక్కసారి మాకు చెప్పాలి. ఎందుకనంటే గతంలో కూడా మీ సొంత దీంతోనే మీరు ఓడిపోయారు తప్ప మీరు ప్రజలకు ఏం చేసింది లేదు. 6 నెలల ముందు మీ టికెట్ కోసం మీరు పాటుపడ్డారు. ఆ పాటుపడ్డ సమయంలో ఎన్నో దూషణలు చేశారు, రౌడీజం, గూండాయిజం చేశారు. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ గుంటూరు తూర్పులో రౌడీజం కానీ, గూండాయిజం కానీ, కబ్జా కానీ ఏమీ లేవు. మీరు ఎక్కడ చూసినా కూడా ముస్తఫా గారు అని అంటే మంచోడు అని అంటారు. ఆ మంచి పేరు చాలు ఈ రోజు నేను ప్రతి గడపకు వెళ్ళడానికి. ఒక్కసారి మీరందరూ ప్రజలందరూ ఒకసారి గుర్తించండి, ముస్తఫా గారి మీద వీళ్ళు 10 సంవత్సరాల కిందట ఏ మాట అన్నారు, ఇప్పుడు కూడా అదే మాట అంటున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. మనిషి అనేవారి కాలం మారుతా ఉంది, మనిషి అనేవారు మారుతా ఉంటారు. వీళ్ళకేమో ఏమీ దొరక్క ఏ స్లిప్లో చంద్రబాబు నాయుడు గారు చదివారో అదే స్లిప్ ఏమో బట్టి కొట్టి పెమ్మసాని గారు అలాగే మా అన్న నజీర్ అన్న మాట్లాడుతున్నారు. దాన్ని ప్రజలందరూ గుర్తిస్తున్నారు, ప్రజలందరికీ తెలుసు ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఎవరు మంచి చేస్తారు, ఎవరు మంచి చేయరు, ఎవరి వల్ల మాకు సంక్షేమం జరిగిద్దని ప్రతి ఒక్కరికి తెలుసు. గుంటూరు తూర్పులో దాదాపుగా 214 కోట్లు మరి జిఎంసీ ద్వారా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలు మాత్రం ఒక కంకణం కట్టుకుని ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి. అలాగే గుంటూరు తూర్పు ప్రజలు కూడా ఫ్యాన్ గుర్తు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పి మే 13వ తారీఖున ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకొని 2 ఓట్లు కూడా మరి వైఎస్ఆర్సీపీకి. అలాగే ఎందుకనంటే కిలారి రోశయ్య అన్న నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి, ఎప్పుడు అందుబాటులో ఉండే తను, ఆయనకి ప్రజా సమస్యల గురించి తెలుసు. అందుకోసం ప్రతి ఒక్కరిని కోరుకుంటుంది ఏంటంటే మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, అలాగే ఎంపీ అభ్యర్థిగా కిలారి రోశయ్య అన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.